Praise the Lord. నేను ఎందుకు అంటానంటే ఒక్కొక్కసారి ట్రైన్ కోసం పరిగెత్తుతూ ఉంటారు, ఒక్కొక్కరు ఆటో కోసం పరిగెత్తుతుంటారు, ఒక్కొక్కరు బస్సు కోసం పరిగెత్తుతూ ఉంటాడు. ఈ మనిషి ఏమండి దానియేలు గారు, ఈయనేమన్నా బస్సా, ఈయనేమన్నా ట్రైనా? అయినా పరిగెత్తుతున్నాడు ఈయన దగ్గరకి. ఈ ఉదయకాలమున వాక్యం వింటున్న మన జీవితంలో యథార్థత అంటే ఏదో నేర్చుకుంటున్నాం. వాటిలో ఒక భాగంగా ఈ మాట మీకు నేర్పుతున్నాను. ఎలా వచ్చాడట దేవుని దగ్గరికి? జాగ్రత్తగా వినండి. ఏ వ్యక్తి అయితే దేవుడన్నా, దేవుని ప్రార్థన అన్నా, దేవుని సన్నిధి అన్నా, దేవుని పరిచర్య అన్నా, దేవుడన్నా పరిగెత్తే మనసు ఉంటుందో వాళ్ళు చాలా శ్రేష్టమైన అనుభవంలోకి వస్తున్నట్టు లెక్క. ఈ మనిషి ఒకటి పరిగెత్తుకొని వచ్చాడు. వచ్చినవాడు అతని